హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhaskar. ఫ్రెండ్స్ ఇవాళ మనకి ఇక్కడైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నానమాట. అండ్ ఇక్కడైతే మనకు ఒక పన్నెండు ఆవులు అయితే లోడ్ దిగినాయి, రెండు అయితే రైతు ఆవులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే. అండ్ అవి అయితే బయట ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు అయితే. అండ్ వీడియోలు అయితే చూపిస్తే ఇప్పుడైతే చూపాను. ఇప్పుడైతే చూస్తారు కదా, ఇక్కడైతే మనకు ఎనిమిది లీటర్ల నుంచి మనకైతే పన్నెండు లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, మనకు హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. And cross H F cross Jersey రెండు మిక్సింగ్ ఉన్న ఆవులు కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ వారం వచ్చేసి డెబ్బై ఐదు వేల నుంచి ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ డెబ్బై ఐదు వేల నుంచి ఒక లక్ష ముప్పై వేల వరకు అయితే ఉందన్నమాట. ఇక్కడ రెండు అయితే పాలు ఇచ్చే ఆవులు ఉన్నాయి, పాలు కూడా చెక్ చేసుకోవచ్చు, చెక్ చేసుకుని కూడా తీసుకెళ్ళిపోవచ్చు. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే చూసారు కదా, ఫస్ట్ అయితే డీటెయిల్స్ అయితే తీసుకుందాము. ఒకసారి అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాం రండి. ఇవన్నీ డీటెయిల్స్ చెప్తున్నాయి మన. అండ్ చూడు అంటే చూడివి అయితే మొత్తానికి అయితే ఒక పది ఉన్నాయి, రెండు అయితే పాలిచ్చేటి ఉన్నాయి. ఓకే, ఫస్ట్ నా వీడియో వచ్చే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే, కొంచెం సపోర్ట్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకైతే సర్ధార్ నగర్, షాద్నగర్ దగ్గర జడ్చర్ల నుంచి మనకి ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు వస్తానా జడ్చర్ల?
జడ్చర్లకెళ్ళి యాభై ఎనిమిది అవుతుంది.
యాభై ఎనిమిది ఇక్కడ మనకి. ఓకే, మనకైతే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకి సూడి ఆవులు ఎన్ని ఉన్నాయి, పాలిచ్చేటి ఉన్నాయన్న?
సూడి ఇప్పుడు ఒక పది ఉన్నాయన్న, పాలిచ్చేటివి రెండు ఉన్నాయన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రైతు ఆవులు కూడా ఉన్నాయన్నమాట. రెండు ఆవులు అయితే మనకి అవి కూడా మనకైతే ఇక్కడ ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. రైతు ఆవులు రెండే రెండు ఉన్నాయన్నమాట. ఈ పది ఆవులు అయితే మిగతా అయితే మహారాష్ట్రకి అయితే వచ్చాయన్నమాట మనకైతే. అండ్ ఇప్పుడైతే పది ఆవులు అయితే లోడ్ దిగినాయి, మిగతా ఆవులు అయితే రైతు ఆవులు అయితే ఉన్నాయన్నమాట. అండ్ హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. అండ్ రెండు అయితే పాలు ఇచ్చేటివి అయితే ఉన్నాయి. రెండిట్లకు పాలు చెక్ చేసుకొని కూడా తీసుకెళ్ళిపోవచ్చు. ఆ రెండు బోట్లు చూడొచ్చు. ఫస్ట్ అయితే అన్నమాటలు అయితే డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి.
డెబ్బై డెబ్బై ఐదు నుంచి స్టార్ట్.
ఓకే, డెబ్బై డెబ్బై ఐదు నుంచి అయితే స్టార్ట్ అంటారు ఫ్రెండ్స్ మనకైతే. ఈ ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న, ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న
సెకండ్ లాక్టేషన్, ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఇది? ఓకే, మనకి ఇప్పుడు డెలివరీ అయిందన్న?
డెలివరీ కాలేనా, డెలివరీ రెడీగా ఉంది, వారం పది రోజులు.
ఓకే ఫ్రెండ్, డెలివరీ అయితే అవ్వాలంట మనకైతే. వారం పది రోజులు అయితే టైం ఉంటుందంట డెలివరీ అయితే. శనకట్ కూడా బాగుంది దీనికైతే చూడొచ్చు. అండ్ అంతే రైతులు ఎంత అయిపోయారు మళ్ళీ అక్కడ?
వాళ్ళు తొమ్మిది లీటర్లు చెప్పారన్న.
తొమ్మిది లీటర్లు పూటకి, ఒకరోజు మీద పద్దెనిమిది లీటర్లా? ఓకే, ఇది డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఇది వారం పది రోజులు ఇంత,
వారం పది రోజులు ఫ్రెండ్స్ చూడొచ్చు. అట్టర్ కూడా బా ఓకే, అట్టర్ కూడా బాగుంది, శనకట్ కూడా బాగుంది మనకైతే.
వారం రోజుల్లో ఎన్నేస్తాయి
అండ్ అండ్ ముంగల చూడండి మనకైతే ఇప్పుడు క్రాస్ అనేది.
క్రాస్.
ఓకే, ఇప్పుడు మనకైతే ఇది డెలివరీ అయితే సెకండ్ లాక్ ఇచ్చిన అంట. దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నాను, అన్నకైతే కాల్ చేయండి. ఇక్కడ డెబ్బై ఐదు వేల నుంచి లక్ష ఇరవై వరకు అయితే ఉన్నాయన్నమాట. లక్ష పది లక్ష ఇరవై వరకు అయితే ఉన్నాయంట. ఓకే అన్న, సెకండ్ హాఫ్ కథ చెప్పన్నా.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది మిల్కింగ్ కెపాసిటీ వచ్చి రోజు మీద ఇరవై నాలుగు ఇరవై ఐదు లీటర్ల పాలు.
ఓకే, రోజు మీద. ఓకే, ఇది క్రాసా బ్రీడ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇది
ఇది కూడా క్రాస్ అంట. ఇప్పుడు డెలివరీ అయితే ఎన్నో లొకేషన్ అన్న?
సెకండ్ లాక్టేషన్
సెకండ్ లొకేషన్ ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. పొడిగి చూడండి, ఇప్పుడు నరాలు చూడండి మనకైతే. అండ్ ఇంకా అట్టర్ చూపిస్తారండి. అంటే ఇదంతా చేసేస్తా అన్న, ఇది ఇదంతా నిండిపోతుందా?
అన్న. అట్లా చేస్తుంది అన్న.
ఓకే, కొంచెం జరపరా అన్న అక్కడ.
ఫ్రెండ్స్ చాలా చూడండి మనకైతే మనకు దీని రేట్ అయితే ఇరవై ఐదు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చంట. అండ్ పొడుగు నరాలు చూడండి మనకైతే. అండ్ రైతులు అయితే అక్కడ అయితే ఇరవై ఐదు లీటర్లు అయితే చెప్పారంట ఒక్కరోజు మీద. మనకి చూడొచ్చు ఏంటంటే ఇది సెకండ్ లాక్టేషన్ అనమాట. ఇది క్రాస్ అనమాట, హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. ఇప్పుడు దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ ఉంటుందో అన్న అన్నకైతే కాల్ చేయండి. చూడొచ్చు. త్రాడ ఒక చెప్పనా
హోలిస్టన్ క్రాస్ అనేది
ఒలిస్ ఏంది ఒలిస్టాన్.
హోలిస్టన్ క్రాస్
ఓకే, ఇది బ్రీడ్ ఒలిస్టాన్. మనకి ఇప్పుడు డెలివరీ అయితే ఎన్ని లాక్టేషన్ ఉంటుండొచ్చు?
సెకండ్ లాక్టేషన్ అనేది కాలేదన్న ఇంకా డెలివరీ.
అయిపోయిందా? అవ్వలేదు ఇంకా. ఓకే, మనకి ఇది సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు డెలివరీ అయితే. ఓకే, ఇంకా లెటర్ చూడొస్తే మనకైతే మనకు ఇది ఎంతవరకు చెప్పారన్న రైతులు?
రైతు పది పన్నెండు లీటర్లు పాలు చెప్పినా మనకైతే పది లీటర్లు అయితే ఈజీగా వెళ్తాయి.
పది లీటర్లు. ఓకే, పూటకి.
పూటకైతే పది అయితే వెళ్తాయి ఈజీగా.
ఓకే, మనకి రెండు పూటలు కలిసి ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే.
మెయింటెనెన్స్ చేసిందన్నమాట వెళ్తాయి.
ఓకే, మనకి చూడొచ్చు మెయింటెనెన్స్ ఎట్లా చేస్తే అన్ని బాగా అయితే ఇస్తాయంట మనకైతే. శనకట్ కూడా బాగుంది మనకైతే. అంటే చూడొచ్చు ఎంత ఎంత సమయం పెట్టుకోవచ్చు డెలివరీకి? ఇది
ఈ వారం రోజులలో ఇంత అన్న
ఒక వన్ వీక్ అదంతా చేసేస్తుందా?
ఎంత టైట్ చేస్తాను, ఎంత టైట్ చేస్తాను
ఓకే, అదంతా నిండిపోతుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడైతే ఇవాళ లోడ్ వచ్చింది కాబట్టి ఏం కనిపించదు, రేపటి వరకు అయితే సెట్ అయిపోతుంది అనమాట ఆవిడైతే. ఇప్పుడు ఇక్కడ అయితే డెబ్బై ఐదు వేల నుంచి మనకైతే లక్ష ఇరవై వరకు అయితే ఉందన్నమాట. అండ్ పాలు ఎన్ని ఇచ్చేట ఎన్ని ఇచ్చేటి ఉన్నా తక్కువ పాలు ఆరు లీటర్లు ఇచ్చేటి ఉన్నాయి,
అన్న? ఎనిమిది లీటర్ల నుంచి ఉన్నాయన్న ప్రజెంట్ మనది.
ఎనిమిది లీటర్ల నుంచి. ఓకే, చూడొచ్చు మనకైతే అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట మనకి. ఓకే, ఇది నెక్స్ట్ ఒక చెప్పన్నా.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే, సెకండ్ ఈ తావంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
చూడండి ఇస్తా చూడు,
ఒక్క నిమిషము మనమైతే ఇది ఇప్పైతే ఇప్పైతే చూపిద్దాము ఈ ఆవునైతే. అండ్ ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
ఇది ప్యూర్ జెర్సీ అన్న,
పూర్ జెర్సీ అంట. జెర్సీ.
Pure Jersey.
Okay, మనకి చూడొచ్చు మనకైతే ఇంకా లెటర్ చూడొచ్చు. ఆ శనకట్టు బాగుంటే చాలా బాగుంది మనకైతే శనకట్టు. మనకి ఇప్పుడు ఏంటంటే ఎంత చెప్పారన్న రైతులు అక్కడ?
దీని మీద ఇరవై ఆరు ఇరవై ఎనిమిది లీటర్ పాలు చెప్పిరన్న.
అంటే ఒక్క పూటకి ఎంత పెట్టుకోవచ్చు?
పూటకు పదమూడు లీటర్లు చెప్పారు.
పదమూడు.
మనకు పదకొండు పన్నెండు వరకు అయితే మంచి మెయింటైన్ చేస్తే పదకొండు పన్నెండు,
ఓకే, మన సైడ్లో అయితే పదకొండు వరకు అయితే పెట్టుకోవచ్చు.
మన సైడ్ అయితే పదకొండు పన్నెండు వరకు అయితే.
ఓకే, మనకైతే చూడొచ్చు మనకైతే ఇక అక్కడ పెట్టినట్టు మనం అయితే పెట్టాం తిండి అట్లా అని చెప్పేసి మన వాళ్ళకి మన కాడికి అయితే పదకొండు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ దీని అట్టర్ చూపిస్తా కొంచెం ముందుకెళ్ళన్నా. పొడుగు నరాలు చూడండి మనకైతే. అండ్ వెనకాల అట్టర్ చూడండి. షన్కట్ అయితే చాలా బాగుంది మనకైతే. అండ్ తీసేసుకోవడానికి. ఓకే, దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, నాకైతే కాల్ చేయండి. ఓకే,
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనేది
క్రాస్. ఓకే, మనకి ఇది ఎంతవరకు అంటే రైతులతో తీసుకో ఫ్రెండ్స్ యాభై అయితే మనకి చూడొచ్చు.
థర్డ్ లాక్టేషన్.
మనకి ఇది మొదలైతే అది కొంచెం పాత ఉంది కదా అట్లా అని చెప్పేసి. అండ్ ఇది ఎన్ని లాక్టేషన్ ఇది?
ఇది second lactation
Second lactation. Okay, ఇప్పుడు ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ అనేది
హెచ్ఎఫ్ క్రాస్. ఓకే, మన శనగట్టు కూడా చూడొచ్చు ఫ్రెండ్స్, మంచిగా ఉంది మనకు, మంచిగా కూర్చొని కూడా విండొచ్చు. అండ్ ఇప్పుడు ఏంటంటే ఎంతవరకు ఇవ్వచ్చు పాలు?
పాలు ఎనిమిది లీటర్లు ఇస్తాను టైం.
ఎనిమిది లీటర్లు నేను చూడొచ్చు. ఇంకా లీటర్ చూపిస్తాను నీకు. ఎనిమిది లీటర్లు అయితే ఇస్తా అంట. ఇంకా ఏంటంటే ఇవాళ లోడు దిగిన ఇవాళ ఏం కానరావు మీకు రేపటికల్లా అయితే.
టైం ఉంటుంది ఇంకేనానికే
ఓకే, టైం కొంచెం అయితే టైం అయింది మనకైతే. ఎంతవరకు పెట్టుకొచ్చాను?
టెన్ డేస్ టైం ఉంటుంది, టెన్ డేస్ అండి.
ఒక టెన్ డేసా ఫిఫ్టీన్ డేసా? టెన్ డేస్ అయితే టైం ఉంటుంది చూడొచ్చు. ఇంకా అట్లా అయితే చేస్తాను అనమాట. ఓకే, దీని ధర ఎంత చెప్తారన్న చెప్పేసాను ఒక మాట.
దీని ధర చెప్- తొంభై ఎనిమిది చెప్తున్నా, ఇక్కడికి వస్తే తగ్గు.
తొమ్మిది. ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట. ఓకే, చూడొచ్చు అన్న. ఇదేం బ్రీడ్ అన్న?
ఏదైనా
ఇది బ్రీడ్ ఏం బ్రీడ్?
ఇది జెర్సీ అన్న, హెచ్ఎఫ్ జెర్సీ,
ఫ్రెండ్స్ కొమ్ములు కూడా బాగున్నాయి మనకైతే చూడొచ్చు. అండ్ మనకైతే ఇది జెర్సీ అన్న.
హెచ్ఎఫ్ జెర్సీ అన్న.
ఓకే, రెండు మిక్సింగ్ అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ ఇది ఇప్పుడు డెలివరీ అయితే ఎన్నో లొకేషన్ ఉంటుండొచ్చనా ఇది
ఏదైనా అది థర్డ్ లాక్టేషన్ అన్న.
ఇప్పుడు డెలివరీ అయితే? ఓకే, మనకు ఎంతవరకు ఇచ్చిందన్న సెకండ్ లొకేషన్ కూడా?
Second second lactation first lactation అయితే ఆ, పన్నెండు పదమూడు లీటర్లు ఇచ్చిందన్న.
పన్నెండు పదమూడు.
ఉమ్.
ఓకే,
ఇప్పుడు ఈయన మెయింటెనెన్స్ చేస్తే పన్నెండు పదమూడు విజీ వెళ్తాను ఇప్పుడు ఈయన థర్డ్ లాక్టేషన్ అయినా పన్నెండు పదమూడు
ఇప్పుడు కూడా. ఓకే అన్న, కొంచెం రైతులకు చూపిద్దాం. ఇక్కడ మలపన ఆవుని ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. అదైతే నిండిపోతుంది అనమాట. ఇంకా చాలా
ఆవు సంఖ టైట్ చేస్తుంది ఇంకా.
ఇంకా టైట్ చేసేది. ఇప్పుడు ఈ రెండు మొత్తం అయితే లూజ్ ఉన్నాయి కదా, ఇది ఇది అది ఇది మొత్తం రెండు అయితే నిండిపోతుంది.
ఉమ్.
నిండిపోయిన తర్వాత అయితే ఆవు అయితే డెలివరీ అయితే అయిపోతుంది అనమాట. అండ్ ఇది చూడొచ్చు, జెర్సీ హెచ్ఎఫ్ రెండు అయితే మిక్సింగ్ అవుతుంది అనమాట. ఇది షన్కట్ కూడా బాగుంది ఆవుకైతే. అండ్ పొడుగు కూడా బాగుంది. పదమూడు పదమూడు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, ఆవు చూడండి, జెర్సీ హెచ్ఎఫ్ మిక్సింగ్ ఉందన్నమాట. కొమ్మలు కూడా బాగున్నాయి. ఓకే అన్న, ఈ ఆవు గురించి చెప్పండి అన్న. నెక్స్ట్ ఆవు కదా హెచ్ఎఫ్ క్రాస్.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఫ్రెండ్స్ దీని పొడుగు నరాలు బాగున్నాయి మనకైతే చూడొచ్చు. హై హై హై, ఇక పొడుగు నరాలు అయితే బాగున్నాయి అండ్ చూడొచ్చు. అండ్ మనకి ఇది ఎన్నో అవుతుంటుండొచ్చు అన్న ఇప్పుడు డెలివరీ అయితే?
ఇది సెకండ్ ఉంటుంది అన్న.
సెకండ్. ఓకే, మనకి ఇది క్రాస్ హెచ్ఎఫ్ క్రాస్. ఓకే, మనకి ఇది పొడుగు నరాలు బాగున్నాయి. ఎక్కడ అట్టర్ చూపిస్తారండి? ఓకే, కొంచెం జరగమ్మా. హై, ఇగో అట్టర్ చూడండి. అండ్ సన్కట్ కూడా బాగుంది. అండ్ ఇక్కడ అట్టర్ ఇక్కడ కూడా పొడుగు నరాలు చూపిస్తారండి. ఇగో ఈ పా పాల నరాలు అనమాట మనకైతే. అండ్ చూసినారు కదా, ఎంతవరకు చెప్పారన్న పాలు?
వీళ్ళు పదకొండు పన్నెండు చెప్పారన్న, మనకైతే తొమ్మిది పది లీటర్ల వరకు వెళ్తాయి.
ఇంకా జర అట్టర్ చేస్తే ఫ్రెండ్స్ ఇవాళ లోడ్ దిగింది కాబట్టి ఏం కానరావు మీకు. రేపటికల్లా అయితే సెట్ అయిపోతాయి అనమాట ఆవులు.
తొమ్మిది పది లీటర్లు అయితే అల్కా వెళ్తాయి అన్న.
అదే అదే మనకైతే ఎంతవరకు పెట్టుకోవచ్చు మన కాడికి?
తొమ్మిది పది వెళ్తాయి అన్న విజిగా.
తొమ్మిది పది తొమ్మిది పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మన మెయింటెనెన్స్కి. మనం చూడొచ్చు. ఓకే అన్న, నెక్స్ట్ కొత్త చెప్పన్నా.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇది ఇది కొద్దిగా టైం ఉంది.
హెచ్ఎఫ్ క్రాసు
ఇది ten to fifteen days time ఉంటుంది.
టైం ఉంది friends. ఇది ఇప్పుడు ఏంటంటే ఇది మొత్తం పొడుగు చేస్తే మస్తు ఉంటాయి అనమాట మనకైతే. పొడుగు నరాలు చూస్తున్నారు మనకైతే, పాల నరాలు ఎట్లు. అండ్ ఇంకా అట్టర్ చూపిస్తా. ఇది ఆయన ఇప్పుడు ఇది జెర్సా లేకపోతే హెచ్ఎఫ్ అనేది?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఇది క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్. ఇప్పుడు డెలివరీ అయితే ఎన్ని లొకేషన్ ఉంటుండొచ్చనా?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్. ఓకే, సెకండ్ ఉంటా ఫ్రెండ్స్. మనకైతే ఎంకల అట్టర్ చూపిస్తే కొంచెం జరప నావుని చూడండి, ఎంకల అట్టర్ చూడండి. ఏంటంటే కొంచెం ఈ యావు
ఇంకా టెన్ డేస్ టైం ఉంటుంది అన్న. Ten to fifteen days time ఉంటుంది.
ట్వంటీ డేస్ అయితే టైం ఉంటుంది, ఫిఫ్టీన్ లేదా ట్వంటీ డేస్ అయితే టైం ఉంటా అంట.
Twenty days, ten to fifteen fifteen days, పదిహేను రోజులు,
okay, ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల మధ్యలో ఉంటుంది. ఓకే, మన రైతులు చూస్తారు తెలుగులో చెప్పు.
పదిహేను రోజుల టైం ఉంటుంది అన్న.
పది.
పది నుంచి పదిహేను రోజుల టైం ఉంటుంది.
ఓకే, మనకైతే చదువుకున్న లేరు కాబట్టి మనకైతే పదిహేను రోజుల టైం అయితే ఉంటుంది అన్నమాట మనకు చూడొచ్చు. అండ్ డెలివరీకి అండ్ ఎంత చెప్పారన్న పాలు తింది అయితే?
ఏదైనా పది ఇస్తుంది, పది పది ఇస్తుంది అన్న పూట.
దీని అయితే పాలు ఎంత? తొమ్మిది పది పదే. ఓకే, మనం వెంటనే
మన మెయింటెనెన్స్ కైనా పది పది లీటర్లు ఇస్తుంది.
ఓకే చూడొచ్చు. శనకట్ కూడా బాగుంది. అండ్ ఇప్పుడు చూడొచ్చు. ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాం, అన్నకైతే కాల్ చేయండి. నెక్స్ట్ ఒక తెప్పన ఇది
హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ అనేది
రెండు మిక్సింగ్ ఉంది. ఓకే, హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ అంట మనకైతే చూడొచ్చు. ఇది డెలివరీ అయితే ఎన్నో లొకేషన్ ఉండొచ్చు?
థర్డ్ లాక్టేషన్.
థర్డ్. ఓకే, మనకు చూడొచ్చు. శనకట్ కూడా బాగుంది మనకైతే. పొడి కూడా ఎంత అయిపోయినా రైతులు అక్కడ పాలు
పాలు వాళ్ళు పది పది చెప్పారన్నా, మనకి ఎనిమిది తొమ్మిది లీటర్లు వెళ్తాయి.
ఎనిమిది తొమ్మిది, కొంచెం ఎనిమిది తొమ్మిది వరకు అయితే వెళ్తాయి అంట మనకైతే. కొంచెం జరపన ఇది ఆవుని మనకు రైతులు చూస్తారు. అండ్ చూడొచ్చు మనకైతే ఎంకలంటారు చూడొచ్చు. అండ్ పది పది చెప్పారు మనకు ఒక తొమ్మిది తొమ్మిది పెట్టుకోవచ్చా?
ఎనిమిది తొమ్మిది వెళ్తాయి ఈజీగా.
ఓకే, ఎనిమిది తొమ్మిది వరకు అయితే వెళ్తాయి అంట వీడియో. అండ్ చూడొచ్చు. అండ్ ఇది మనకైతే హెచ్ఎఫ్ జెర్సీ రెండు అయితే మిక్సింగ్ ఉంది. ఓకే, మనకు చూడొచ్చు. దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాం, నాకైతే కాల్ చేయండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఈ ఆవులు అయితే రైతుల దగ్గర అయితే ఉన్నారనమాట. చూసినారు మనకైతే. అండ్ ఈ రెండు కొన్నారా అన్న మీరు?
అవును,
ఓకే, ఇది చూడొచ్చు మనకి. ఇది ఇది ఎంత ఎన్నో లొకేషన్ అంటారు ఇది?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే
ఫస్ట్ తకైతే ఎనిమిది తొమ్మిది లీటర్లు పాలు ఇచ్చింది.
ఓకే
వాళ్ళు దానా అయినా ఏం మెయింటెనెన్స్ చేయరు, దానా మనం ఏం పెట్టకుండా ఎనిమిది తొమ్మిది లీటర్లు ఇచ్చింది.
ఓకే.
దూలాల తిరిగి మీకు
ఇప్పుడు మన కాడికి చెప్పానా, మనకు దాన పెట్టి మంచి మెయింటెనెన్స్ చేసి ఎంతవరకు ఇవ్వచ్చు?
పది లీటర్లు పక్క వెళ్తాను సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు.
పది పది.
పది పది ఈజీగా
ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే ఇది మనకు ఒక టైం ఉందన్నమాట. మనకైతే ఒక ఫిఫ్టీన్ లేదా ట్వంటీ డేస్ మధ్యలో అయితే టైం ఉంది.
ఉంటుంది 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 పది పదిహేను రోజులు టైం ఉంటుంది.
చూడు. ఓకే, మనకైతే ఓకే పదిహేను లేదా ఇరవై రోజుల మధ్యలో అయితే ఉంటారన్నమాట మనకైతే టైం అయితే చూడొచ్చు. అండ్ రైతులు అయితే ఇక్కడ దానా పెట్టకుండా ఇక్కడ పాలు తీస్తే మనకి ఇక్కడ
ఫస్ట్ తకైతే దానా లేకుండా ఏం లేకుండా ఎనిమిది తొమ్మిది లీటర్లు ఇచ్చింది అన్న.
ఓకే ఇచ్చింది. మన కాడికైతే మనకు ఆ దానా పెట్టి మనం పాలు తీస్తే మనకైతే ఇక్కడ ఒక పది లేదా ప
పది పది లీటర్లు అయితే సెకండ్ లాక్టేషన్ కాబట్టి పది పది ఈజీగా వెళ్తాయి అన్న. దాని
పది పది ఓకే పది పది లేదా మనకైతే పదకొండు కూడా ఇస్తుంది మనం మెయింటెనెన్స్ చేస్తే.
మెయింటెనెన్స్ బట్టి అన్న.
ఓకే, ఇది రైతుల దగ్గర ఉంది, మంచి గట్టి అవ్వనమాట. మనకైతే ఎలాంటి రోగాలు ఇబ్బందులు అయితే లేవన్నమాట. ఇదైతే మనకి ఇది ఇప్పుడు డెలివరీ అయితే రెండో లాక్వేషన్.
సెకండ్ లాక్టేషన్ అదే రెండు రెండు క్రాస్ అన్న.
ఓకే, ఇది క్రాష్ ఆఫ్ బ్రీడ్ అనేది. ఓకే, క్రాస్ అంటాం. ఓకే, చూసినారు కదా మనకైతే ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, తక్కువ.
కాకపోతే మంచి క్వాలిటీ అన్న. దాని తల్లిగినంగా మన దగ్గరనే ఉంది, లోకల్లోనే ఉంది మన దగ్గరనే.
ఓకే ఓకే, అదే మనకు చూసినారు కదా పది పది పెట్టుకోవచ్చు. ఇంకా పొడవు అయితే చేయలేదు, పొడవు అయితే టైం ఉందన్నమాట. చూడొచ్చు. ఓకే, మనకు దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ ఇక్కడ డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయన్నమాట ఆవులు అయితే. ఓకే రండి, డెబ్బై ఐదు వేల నుంచి ఒక లక్ష ఇరవై.
డెబ్బై ఐదు వేల నుంచి స్టార్ట్ ఉంది, లక్ష పదివేల వరకు ఉంది.
ఓకే చూడొచ్చు. Okay done. మళ్ళీ జెర్సా జెర్సీ మిక్సింగ్ అనేది
ఇది హోలిస్టర్ క్రాస్ అన్నది.
ఒలిస్టాన్ క్రాసా? ఓకే, మనకు కొంచెం రెడ్గా ఉంది కదా, మనం జెర్సీ అనుకున్నాం ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు ఒలిస్టాన్ క్రాస్ కదా మనకి. ఇది ఎన్నో లొకేషన్ ఉంటా?
ఇది వాళ్ళ తాను సెకండ్ ఈనిందంట, ఇప్పుడు ఏంటి థర్డ్ ఈనింది,
ఇప్పుడు ఏంటంటే ఇది మూడో ఈతనంట ఫ్రెండ్స్.
మూడో అయితే ఈనింది
ఓకే, ఇప్పుడు ఈనిందా అన్న?
ఈనింది
ఓకే, డెలివరీ అయితే అయిపోయిందంట మనకైతే మూడో ఈత అంట మనకి ఇప్పుడు డెలివరీ అయిపోయినందుకు. ఇప్పుడు ఎంతవరకు ఇస్తున్నా? పొద్దుగాల పాలు తీసేసారు కదా,
ఎనిమిదిన్నర ఇస్తుంది అన్న, ఎనిమిది ఎనిమిదిన్నర ఇస్తుంది గ్యారంటీ తోటి ఇస్తుంది.
ఎనిమిది. ఇంకేమైనా పెరగచ్చా?
పెరగచ్చు అన్న, టైం ఉంది కదా ఇంకా.
ఓకే మన ఓకే ఇప్పుడు ఏందా?
ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయితే పాలు మంచి పాలు అవుతాయి.
ఓకే, మంచి పాలు అయినప్పుడు మనం చెప్పడానికి వస్తుంది.
ఆ, ఇప్పుడైతే మంచి జున్ను పాలు అయినా ఎనిమిది ఎనిమిదిన్నర ఇస్తుంది.
ఓకే, అంటే అంటే ఒక మాట అన్న, ఇది ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయిపోయి?
టూ డేస్ అయిందన్న.
Two days. Okay, two days అయితే అవుతుందండి మనకైతే. ఇది రైతులతో అవుతున్నాయి ఫ్రెండ్స్. ఈ రెండు ఆవులు అయితే మనకైతే చూడొచ్చు. ఓకే, మనకి ఇది దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తాను, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, మనకి చూడొచ్చు. ఓకే, మనకు కొంచెం జరప అన్న. హై, ఇంకా అట్టర్ చూడొచ్చు, అట్టర్ కూడా బాగుంది. కొద్దిగా అయితే పాలు తీసేసి మొత్తం అయితే. ఓకే.